అందరికీ నమస్కారం. గరుడ వాహన దివ్య కౌస్తుభాలంకార రవికోటి తేజసారంగవదన మణిగణాన్విత హేమ మకుటాభరణ చారు మకర కుండలల సన్మందహాస కాంచనాంబర రత్న కాంచీ విభూషిత సురవరార్చిత చంద్ర సూర్యనయన కమలనాభ ముకుంద గంగాధరస్తుత రాక్షసాంతక నాగరాజశయన పతిత పావన లక్ష్మీశ బ్రహ్మజనక భక్తవత్సల సర్వేశ పరమపురుష భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఈరోజు మనం స్వామివారి యొక్క కొన్ని విశేషమైన నామాల్ని తెలుసుకుందాం. భక్తితో స్వామివారిని కొలుద్దాం. ఓ నరసింహస్వామి, గరుడ వాహన, కౌస్తుభాలంకార, రవికోటి తేజ, విచిత్రవర్ణవదన, మణికిరీటధారి, మకర కుండలధర ప్రకాశమైన చిరునవ్వు కలిగినవాడ, కాంచనచేల రత్నస్థాపిత మొలతాడు మొలతాడుతో ప్రకాశించినవాడ, సురవరార్చిత సూర్యచంద్రనయన పద్మనాభ, ముకుంద, శివనుత, రాక్షసాంతక, శేషశయన, పతిత పావన, లక్ష్మీశ, బ్రహ్మజనక, భక్తవత్సల, సర్వేశ, పరమపురుష, మమ్మల్ని రక్షింపుము. ఇది ఈ పద్యం యొక్క భావం.